బుజ్జి చూడు నిద్రపోతుంది. ఏడవ మాకు.
ఏ మన ఇంటికి వస్తున్నాను అమ్మ.
ఏడవ.
పెళ్ళైన కొత్తలో ఏడ్చినట్టు ఏడుతున్నావు.
పెళ్ళైనప్పుడు ఏడవలేదు.
అదే అంటున్నా, అలవాటు అయిపోయింది కదా పాపం. బాధపడక, ఏం కాదు.
చాలు చాలు చాలు.
మళ్ళీ ఎప్పుడు రావాలంటే ఇప్పుడు దిగలే.
అటు ఇటు తిప్పినా అది ఆగం.
బ్యాగ్ తీసాక అక్కడ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సూపర్ ఉన్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే నా మనవరాల్ని, మా కోడల్ని మన ఇంటికి తీసుకొస్తున్నాను. అది మీకు కూడా షేర్ చేద్దామని చేస్తున్నాను. ఎప్పుడో పుట్టినప్పుడు తీసాం కదా వీడియో. ఇప్పుడు చూడండి మా మనవరాలు ఎలా ఉందో. అమ్మ చూడమ్మా, మన వాళ్ళందరికీ హాయ్ చెప్పమ్మా. చెప్పించక్క, మన వాళ్ళందరికీ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పించి.
హాయ్ హాయ్ హాయ్.
నిద్రలో ఉందండి, చాలా నిద్రపోతుంది. పొద్దున్నే బయలుదేరాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మనవరాల బదులు నేను డబ్బింగ్ చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి సార్లు అయ్యి పెట్టారు వాళ్ళు, అవన్నీ ప్యాకింగ్లు అవుతున్నాయి. కార్లో పెడతారు. కింద చూసుకున్నాను, కింద చూసుకో. ఇదిగోండి వాళ్ళ మా కోడలు చూసుకో. మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఎలా నిద్రపోతుంది అమ్మ అమ్మగారు. నిద్రలు. మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ బ్లెస్సింగ్ చాలా అవసరం, ఓకేనా? దక్క వాళ్ళు నానమ్మండి. హాయ్, ఎదురు కూర్చుంటావు కదా.
దానికి ఎక్కడ ఉండాలి? నేను కూర్చోనా? కాటికి తీసుకోలేదు, కాళ్ళు కాటికి పెట్టుకున్నా.
ఓయ్ బాధపడతావు, నీకు ఎప్పుడు రావాలంటే అప్పుడు దిగింది.
ఇప్పుడు ఏమొద్దులే, ఐదో నెలలో
ఎమోషన్ ఫీల్ అవ్వకు.
ఏడకు. బుజ్జి చూడు నిద్రపోతుంది. ఏడవ మాకు.
ఏ మన ఇంటికి వస్తున్నాను అమ్మ.
ఏడవ.
పెళ్ళైన కొత్తలో ఏడ్చినట్టు ఏడుతున్నావు.
పెళ్ళైనప్పుడు ఏడవలేదు.
అదే అంటున్నా, అలవాటు అయిపోయింది కదా పాపం. బాధపడక, ఏం కాదు.
చాలు చాలు చాలు.
మళ్ళీ ఎప్పుడు రావాలంటే ఇప్పుడు దిగలే.
అటు ఇటు తిప్పినా అది ఆగం.
బ్యాగ్ తీసాక అక్కడ
నేను పెడతాను ఆంటీ, నేను పెడతాను.
ఒకసారి మన దాన్ని చూపించుకుని బొడ్డమ్మని
మీరు కారుకి మొట్టికాయలు వేసేస్తున్నారు, నేను పెడతాను, అలా ఉంచండి.
నాకు ఇచ్చే పాపని ఇట్లా ఇట్లా ఒక్క నిమిషం, మా ఇద్దరిని తీయ ఒకసారి. అక్కడ మన ముగ్గురిని తీయవా?
వీడియో లైవ్లోనే ఉంది, మాట్లాడు.
నాన్న బాగాలేను, నేను రాను.
మా ముగ్గురిని తీవే నువ్వు,
సరే.
వీడియో లైవ్లో ఉంది, మాట్లాడు.
పర్వాలేదు. కట్ చేద్దాం. నా కక్ష ఒకసారి నుంచు.
ముగ్గురిని తీయండి అంటే అలా పట్టుకోండి అంతే చాలు.
హాయ్ ఫ్రెండ్, ఇద్దరు నుంచొని పక్క పక్క. ఇదిగోండి నా కొడుకు, నా కోడలు, మా మనవరాలు. చూడండి హాయ్ చెప్తుంది చూడండి మీకు. అదిగో హాయ్, నిద్రలో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని కూర్చోబెడదాం. ఎదర కూర్చోబెట్టినప్పుడు కూడా తీద్దాం.
దమ్మా కిరణ్ పెడతాను నేను.
ఫ్యాన్ పట్ల నువ్వు ఎదర కూర్చో.
ఎప్పుడైనా అబ్బాయికి ఎడం పక్క నిలబడు, ఎడం పక్కే నిలబడు.
ఎడం పక్కే కావచ్చు.
ఎప్పుడు కూడా అది గుర్తు పెట్టుకోవాలి.
ఎడం పక్కకే వచ్చు.
ఏదైనా ఫంక్షన్లప్పుడు టవలై టవల కచ్చీఫ్ అన్నయ్య
ఆ! తెలుసు. తెలుసు.
దా కూర్చో.
టవల్ అయితేనే కర్చీఫ్ అన్నాయి.
సరే మరి. ఓకే.
ముందు ఒకసారి ఉండు, నువ్వు కూర్చో అమ్మా ఎదరా. పోయి నువ్వు వెళ్ళి కార్లో కూర్చో, చెప్తాను బుడ్డదాన్ని ఇస్తాను.
నీ ఒళ్ళో కూర్చోబెడతాము. ఉండు ఉండు ఉండు.
అసలు నేను పెట్టారా?
అన్నీ పెట్టామండి.
నేను మర్చిపోయారా?
దాన్ని ఒళ్ళో పెట్టు పెట్టు.
ముఖం ఎర్రగా అయిపోయింది.
అమ్మ నాన్న అమ్మాయి హ్యాపీ జర్నీ.
పానేసుకుంది మొత్తం.
ఏంటి రెడ్‌గా అయింది కుంకుమ?
కుంకుమ కుంకుమ బట్టి పెడతాను కదా.
నేనే కుంకుమ పెట్టాను.
ఓకే.
అమలు
ఇంకెక్కడ పెడతానన్నా?
కింద.
నేను పెడతాను. నేను పెడతా.
నువ్వు వెళ్ళాక కూర్చో, ఆంటీ తీసుకుంటుంది.
డాడీ
వద్దులే.
నీ నువ్వు చైనా ఏం తెచ్చుకోలేదా?
ఏం తెచ్చుకోలే.
ఏమవుతుందమ్మా.
ఇగో 26న పని రేపు 27ని బయలుదేరిపో.
సరిపోతమ్మా? ఇంకా కాదు, వర్కర్లు దొరికిన 26
అక్కర్లేదు, రేపెల్లుండైనా పర్వాలేదు.
నాగలక్ష్మికి ఫోన్ చేయండి. నాగలక్ష్మి రెడీగా ఉంది. ఇంకొకరు ఎవరైనా ఉంటే చూడండి.
ఇది తీసుకుని ఇంటికాడ దాసేసుకుంటారా? మూడు నచ్చ తీసే మళ్ళా
నువ్వు నాకు 4 కాటన్ చీరలు తీసుకుంటానంటే దాచేసి వస్తా.
అక్కడ
సిగ్గు లేకుండా అడుగుతున్నాను.
ఇవి కొంటాను లేవే, అది ఫోటోది ఏమే చూడు. చెల్లి అక్కడ అడుగుతా, అలాగ అడుగుతుంది వ్యాపారాలు.
అంతే మరి. ఇంకా నేను నాకెందుకు సిగ్గు?
ఏ నా కొడుకును కూడా తంతాను తీయకపోతే.
ఇటు తిరిగి నాన్న ముందుకు రాయ్యా.
ఇది సమంగా రావాలంటున్నా నేను.
సరేనా?
ఇంకా టైట్‌గా ఉండాలమ్మా.
ఉందా?
లగేజ్ పెట్లా.
ఏం పెట్టలే?
అది సూపర్. జనం మన జనం.
ఏం లగేజీ?
ఆహా! నేను పెడతాను. నేను వస్తున్నాను.